రీసెంట్గా నిఖిల్ మలైకర్ మరో పోస్ట్ అయితే షేర్ చేయడం జరిగింది. అయితే రి- Nikhil Malaikal back to back Kavya ప్రేమ గురించి ఇక కొన్ని పోస్టులు అయితే షేర్ చేస్తూ వచ్చేసారు. కావ్య మాత్రం చాలా చాలా రోజులకి గ్యాప్ ఇచ్చి ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు చేసిన పోస్టుల కన్నా ఈ పోస్ట్ అయితే చాలా భిన్నంగా ఉంది నిఖిల్ది. అయితే నిఖిల్ చేసిన పోస్ట్ అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్యామిలీ, నే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను మరియు మీ అందరి మద్దతు మరియు మీ ప్రేమను కలిగి ఉన్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను మరియు సంతోషంగా ఉన్నాను. మరియు మీరందరూ నాపై కురిపించిన ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ నాకు ఒక చిన్న అభ్యర్థన ఉంది. ఇప్పుడు విషయాలు భిన్నంగా ఉన్నాయి మరియు ప్రతి ఒక్కరికి తమ స్వంత జీవితం గడపాలని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మరియు నాకు పని చేయడానికి చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నన్ను వ్యక్తిగతంగా ఆదరించాలని మరియు ప్రేమించాలని నేను అభ్యర్థిస్తున్నాను. మరియు పనివారిగా తప్ప మరే ఇతర ఉద్దేశాలతో నన్ను పోస్ట్ చేయవద్దని లేదా ఇతరులతో ట్యాగ్ చేయవద్దని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరూ అర్థం చేసుకుంటున్నారు అర్థం చేసుకున్నారని మరియు ధన్యవాదాలు అని చెప్పుకొచ్చారు. అయితే నిఖిల్ చేసిన పోస్ట్ని బట్టి చూస్తే ఇక నిఖిల్కి అంటూ ఒక పర్సనల్ లైఫ్ అయితే ఉంటుంది. ఇక ప్రతి నిఖిల్ చేసే ప్రతి పనిని ఇక తన లవ్తో కంపేర్ చేసి చూడొద్దనే విధంగా చెప్పారు. అలాగే నిఖిల్ పోస్ట్ని కావ్య పోస్ట్తో కలిపి ట్యాగ్ చేయవద్దనే విధంగా అయితే నిఖిల్ అయితే మాట్లాడుకు రావడం జరిగింది.